Hi friends, welcome to my channel. So ఈ పలావ్ ఏంటనుకుంటున్నారా? సో మేము Srilanka నుంచి ఇండియాకి వెళ్ళే రోజు లంచ్ కోసం చేశాను. సో లంచ్ చేసేసి ఇంకా బయలుదేరామండి. సో ఇక్కడ బ్యాగులన్నీ ప్యాక్ చేసుకున్నాము. సో ఆ వీడియో తీయలేదు. మేమైతే ఇంకా afternoon three o'clock start అయ్యాము. సో మేము స్టార్ట్ అయిన వెంటనే ఫుల్ వర్షం అండి. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా వర్షం పడింది. సో ఇంకా ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాము. మాకు నైట్ ఎయిట్ ఓ క్లాక్కి ఫ్లైట్ ఉంది. సో ఇంకా ఫ్లైట్ ఎక్కేసాము. మాకు డిన్నర్ కోసం వచ్చేసి వైట్ రైస్ అలాగే క్యారెట్ కర్రీ, పన్నీర్ కర్రీ ఇచ్చారు. చాలా బాగుందండి. క్వాంటిటీ తక్కువ ఇచ్చారు కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో అలాగే ఇంకా సలాడు, టీ, కాఫీ, జ్యూస్ అలా ఇచ్చారండి. సో ఇంకా అన్నీ తినేసాము మేమైతే. నేను ఒక ఫ్రూట్ సలాడ్ తినలేదు, జ్యూస్, టీ అన్నీ తాగేసాను. సో చాలా బాగుంది. సో నైట్ టైం కదండి, ఎక్కువగా తినలేకపోయాము. సో ఇంకా మాకు ఎయిట్ ఓ క్లాక్ ఫ్లైట్ ఎక్కామంటే టెన్ ఓ క్లాక్ హైదరాబాద్లో రీచ్ అయ్యాము. సో ఇంకా మేము హైదరాబాద్ నుండి మాకు మేము వెళ్ళే జగిత్యాలకి బస్సు ఉంటుంది. సో ఇంకా అది ఎక్కేసాము. ఇది ఫ్లైట్లో నుండి చీకటి కదండి, ఏం కనిపించలేదు. సో అలా కొంచెం ఒక వన్ మినిట్ అలా వీడియో తీసి పెట్టాను మీకోసం. సో మేము ఇంకా హైదరాబాద్ నుంచి జగిత్యాలకు వచ్చేసాము. జగిత్యాల నుండి మా ఇంటికి ఆటోలో వెళ్తున్నాము. సో ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అండి. సో ఇంటికి వచ్చేసరికి ఇలా ఉందండి. సో మేము మా మరిది పెళ్ళి కదా, సో పెళ్ళి కోసం అని చెప్పేసి పెయింట్ వేస్తున్నాము. సో పెయింట్ వేయడానికి ఇంట్లో ఉన్న సామాన్ అంతా బయట పెట్టేసాము. సో చూస్తున్నారు కదా ఎంత సామాన్ ఉందంటే, చాలా అంటే చాలా సామాన్లు ఉన్నాయి. సో అన్నీ బయట పెట్టేసాము. ఇంకా ఒక త్రీ ఫోర్ డేస్ దాకా అదే వర్క్ అయిపోయింది. సో బట్టలు, గిన్నెలు అన్నీ వాష్ చేసుకుంటూ నీట్గా పెట్టుకున్నాము. సో చూస్తున్నారు కదా, ఇలా అన్నీ వాష్ చేసాము. సో అదే మేము వచ్చిన రోజే ఈవినింగ్కి వచ్చేసి మాకు వాషింగ్ మిషన్ ఆర్డర్ చేసాము. సో అది వచ్చేసింది. సో ఇది ఇంకా ఓపెన్ చేయలేదు. సో నెక్స్ట్ వీడియోలో మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయి. సో చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.